గడిచిన కొన్ని సంవత్సరాలలో కొంతమంది విశ్వాసుల కుటుంబాల్లో వారి జీవితాల్లో జరిగిన కొన్ని సన్నివేశాలు ఆత్మదేవుడు నా జ్ఞాపకం చేసినప్పుడు దేవుని యొక్క విశ్వాస్యతను, దేవుని యొక్క గొప్పతనాన్ని మీతో పంచుకోవాలని ఆరాటపడుతూ ఉన్నాను. చూడండి ఒక మాట, కీర్తనల గ్రంథం 9వ కీర్తన 10, 11 చరణాలు. యెహోవా, నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు, కావున నీ నామమెరిగిన వారు నిన్ను నమ్ముకుందురు. సీయోను వాసి అయిన యెహోవాను కీర్తించుడి, ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి. విన్నారా? యెహోవా, నిన్ను ఆశ్రయించు వారిని నువ్వు విడిచిపెట్టువాడవు కావు. ఈ మాట నా గుండెల్ని ఎట్లా పట్టినట్లు పిండినట్లు అనిపిస్తుంది. పుట్టిన నాటి నుండి నేటి వరకు విడిచిపెట్టారు, విడిచిపెట్టారు అనే మాట తరచుగా వింటూ ఉంటాం, అంటూ ఉంటాం, కళ్ళతో చూస్తూ ఉంటాం. పలానా ఆవిడ్ని భర్త విడిచిపెట్టాడట, పలానా తల్లిదండ్రులను పిల్లలు విడిచిపెట్టి అనాథాశ్రమంలో జాయిన్ చేశారట. హరే రే, పుట్టిన పసికందును ఏ తల్లి కని చెత్త కుప్పల్లో విడిచిపెట్టి వెళ్ళిపోయిందట. విడిచిపెట్టారు, విడిచిపెట్టారు. అవును, విడిచిపెట్టబడిన సమాజంలో నేటి దినాల్లో మనం బ్రతుకుతున్నాం. సుమారుగా 20 సంవత్సరాల క్రితం మన సేవ ప్రారంభ దినాల్లో హౌస్ విజిటింగ్కి వెళ్ళేటప్పుడు మన మందిరానికి వచ్చే ఒక కుటుంబానికి విజిటింగ్కి వెళ్ళాం. ఆ చెల్లి ఆ ఇంటి వాళ్ళు ప్రార్థన చేయించుకున్న తర్వాత, అన్నయ్య ప్రక్కనే ఒక అన్యురాలు ఉంది, మీ పాస్టర్ గారు కానీ పాస్టర్ గారు కానీ సేవకులు వస్తే మా ఇంటికి వచ్చి కొంచెం ప్రార్థన చేయించండి అని అడిగింది.